సొలొమోను. ఈ కవి వాటిని ఎలా చూశాడంటే, అక్కడ యూనిటీ చూస్తే ఈ కవి ఇంకా బ్రైట్గా చూశాడు. ఏమని చూస్తున్నాడు చూడండి, చదువుదాం.
సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి
సోమరి సీమల యొద్దకు వెళ్ళు, వాటి నడతలు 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 కనిపెట్టి జ్ఞానము తెచ్చుకో.
జ్ఞానము తెచ్చుకొనుము.
వాటి దగ్గర ఏముందట? నడతలు కనిపెట్టు నాలెడ్జ్ ఉంది వాటి దగ్గర. ఏం నాలెడ్జ్ ఉంది? దానికి పదేక ఉంచా? ఆ నాలెడ్జ్ కాదు. వాటి కరెంట్ జీకే తెలుసా? ఆ నాలెడ్జ్ కాదు. స్టాండర్డ్ జీకే అర్థమెటిక్ రీజనింగ్ తెలుసా? ఆ నాలెడ్జ్ కాదు. అదేమైనా గ్రూప్ అని ప్రిపేర్ అవుతుందా? కాదు. దాని దగ్గర ఏం నాలెడ్జ్ ఉంది? జాగ్రఫీ కాదు, హిస్టరీ కాదు, సైన్స్ కాదు, రీజనింగ్ కాదు. మరి ఏం నాలెడ్జ్ ఉంది? ఫ్యూచర్ గూర్చిన ప్రణాళికలు ఉన్నాయి దాని దగ్గర, భవిష్యత్తును గూర్చిన అంచనాలు ఉన్నాయి దాని దగ్గర, ఆతృత ఉంది దాని దగ్గర. భవిష్యత్తును చూడగలుగుతుందంటే కాలము సమయము దూరము, కాలము సమయము దూరము. అంటే సమయాన్ని బట్టి దూరాన్ని చూస్తుంది, దూరాన్ని బట్టి సమయాన్ని చూస్తుంది, సమయాన్ని బట్టి ప్రకృతి కాలాన్ని బట్టి సమయానికి స్కేల్ ఇస్తుందంట. అది సమ్మర్ వచ్చేసింది, సమ్మర్ అయిపోయిన వెంటనే నెక్స్ట్ సీజన్ వస్తుందని వాడికి తెలుసట. ఏం సీజను? వర్షాకాలం. సమ్మర్ అయిపోయిన వెంటనే వర్షాకాలం వస్తుంది. వర్షాకాలంలో మనకు వర్క్ ఉండదు. ఒకవేళ వర్క్ చేద్దామని మనం బయటికి వెళ్తే వర్షానికి ఏమవుతాయి? సీమలన్నీ దినమే ఇంకా ఏమవుతాయి చెప్పండి? కొట్టుకుపోతాయి, ఎక్కడికో దిక్కున పోతాయి. చిన్న నీటి అద్దడొస్తే మనం కొట్టుకుపోతాం, ఫ్యామిలీస్ సహా ఎగిరిపోతాం. ఆ టైంలో ప్రాణాలకి ప్రమాదం ఉంది వర్షాకాలం. ఆ టైంలో మన నివాసాలకి ప్రమాదం ఉంది. ఆ టైంలో ముఖ్యంగా ఆహార కొరతకి ప్రమాదం ఎక్కువ ఉంది. అందుకే ఇప్పుడు సమ్మర్ ఉన్న టైంలోనే, ఈ మంచి టైంలోనే మనం ఏం చేయాలి అంటే, రాబోతున్న గొడ్డి కాలానికి, మనకు అనుకూలం కాని కాలానికి ఈ టైంలోనే మనం ఆహారం చెప్పండి రెడీ చేసేయాలని ప్లాన్ చేస్తున్నాయంటే కాలము సమయము చెప్పండి దూరము. అంటే రాబోతున్న నష్టాన్ని దూరంగా చూస్తున్నాయి, ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకుంటున్నాయి. ఈ రెండు ఎలా గ్రాప్ వేయగలిగాయి అంటే ప్రస్తుతానికి ఎండాకాలం నడుస్తుందని అంచనా వేసేసాయి. వాటికి సమ్మర్ అంటే ఏడో తెలుసట. మనకి సమ్మర్ అయిపోయిన వెంటనే వర్షాకాలం వస్తుంది. వర్షాకాలం వచ్చిన వెంటనే మన ఫీలింగ్స్ ఏంటి చెప్పండి? అయ్యో ఏ పనిలోకి వెళ్ళాం, కొంచెం అన్ని ట్రాఫిక్ జామ్లు అవి ఎక్కువ ఉంటే ఆ టైంలో కొంచెం ఇబ్బంది అవుద్ది, మనం ఇప్పుడే కొంచెం జాగ్రత్త కలిగి ఉండాలి అనుకుంటామా? వర్షం అలా పని వెంటనే అన్నారట, వేడి వేడి పకోడీ ఉంటే బాగుండు, సమోసాలు ఉంటే బాగుండు, బజ్జీలు ఉంటే బాగుండ్రా, స్ట్రాంగ్గా గరం మసాలా వేసి టీ ఎడితే వర్షంలో తాగితే ఉంటుందిరా, ఉంటుందిరా, ఉంటుంది. నీకు ఆ వర్షాకాలంలో ఆ టీ కూడా దొరకదురా, గుర్తుపెట్టుకో. అది కూడా ఉండదు, గుర్తుపెట్టుకో. బద్దకొస్తుడా.
మళ్ళీ చెప్తున్నాను, కొంతమంది ఉంటారు వర్షాకాలం వచ్చేసరికి యంగ్ స్టార్స్, వాళ్ళు తెగ ఫీల్ అయిపోతుంటారు. నేను ఇంటర్ చదివినప్పుడు వచ్చింది దిక్కుమాల సినిమా, అప్పుడు అవి చూసేవాళ్ళం కాబట్టి. అవి వచ్చినప్పుడు అందరూ వర్షం వచ్చినప్పుడు బయటకు వచ్చి పైకి చూసి, ఎక్కడికి వెళ్ళిపోయావు ఎన్ని రోజులు, ఎక్కడున్నా రావాలని తెలియదు నీకు, జ్ఞాపకం ఇప్పుడు వచ్చానా, హిమాలయాల్లో తిరుగుతున్నావా అని అడిగిందంట. విడిగా అడిగిపోలే ఇలాంటి మూతుల మీద నేను మళ్ళీ చెప్తాను. సీమలకి వర్షాకాలాన్ని కనిపెడుతున్నాయి, సీమలు ఎండాకాలాన్ని కనిపెడుతున్నాయి, సీమలు చలికాలాన్ని కనిపెడుతున్నాయి. చీమలు వాళ్ళ ఇంటికి ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు చూస్తున్నాయి, సెక్యూరిటీ ఫామ్ చేస్తున్నాయి. వాడి దగ్గరికి పో, భవిష్యత్తు గురించి ఎంత లెక్కలు ఉన్నాయో. ఇంకా విచిత్రమైన మాటలు మాట్లాడాడు. వాటికి న్యాయాధిపతి లేడు, నెక్స్ట్ విచారణకర్త లేడు, నెక్స్ట్ అధిపతి లేడు, నెక్స్ట్ అవి వేసవ కాలమందు ఆహారము సిద్ధపరచుకోండి. వాటికి ఎవరు లేరట? జడ్జి లేడు. నెక్స్ట్ వాకప్ చేసే ఆ ఎవరైతే ఉన్నారో సుపీరియర్ ఆఫీసర్ లేడు, ఎంక్వైరీ ఆఫీసర్ లేడు. నెక్స్ట్ సుపీరియారిటీ లేదు వాటి పైన. అంటే రేయ్ ఏమరా 8 అయింది ఇంకా లేవలేదే అని మన అయ్యన్న లేగం, మనం లెగిస్తావా? రేయ్ ఏమరా 9:30 అవుతుంది, స్కూల్ ఎన్ని గంటలకు రా? 9 గంటలకి. కాలేజ్ ఎన్ని గంటలకు రా? 9 గంటలకి. అరే నీ యొక్క కాంపిటేటివ్ ఫీల్డ్ పీరియడ్ ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతురా? 9 గంటలకి. 10 గంటలకు వచ్చేవేంట్రా అని అడిగేవాళ్ళు లేరంట. ఎవరిని? వాటికి అల్లారం లేదు, అడిగేవాళ్ళు లేరు, న్యాయాధిపతులు లేరు. ఏమ్మా సేమయ్యా లేటుగా లేసేవేంటి అని అడగరు. ఏంటి ఇంట్లో పనులు ఎక్కువైపోయినాయి అని అడగరు. ఇదిగో ఈ మధ్య మీరు బాగా రెస్ట్ ఎక్కువ తీసుకుంటున్నారు, రెస్ట్ అనే పేరుతో బాగా ఎగ్గొడు తిరుగుతున్నారు, పని మానేస్తున్నారు, జీతం తీసుకుంటున్నారని విచారకర్తలు లేరు అడిగేవాళ్ళు. జీతం తగ్గ పని చేయట్లేదు మీరు అడిగేవాళ్ళు ఉన్నారా? అయ్యున్నాడా? వాడిని అడిగే జడ్జి ఉన్నాడా? విచారణకర్త ఉన్నాడా? అధిపతి ఉన్నాడా? వాటికి యూనిటీగా వర్క్ చేసే వాళ్ళు ఎవరు లేరు. ఇలా నడండి, ఎలా నడుస్తారంటే ఇదిగో left right left right left, ఏ రై మా సరిగా చేయి అన్నారా? ఎవరు లేరు వాటికి, ఎవరు చెప్పేవాళ్ళు లేరు. బైబిల్ చెప్పినట్టు లేరు. మరి ఆ బొండేగలు ఏంటంటే అవి బొండివి, బతకమేమో. మరి పెద్ద ఈగలు అన్నారు కదండి, పెద్ద సీమలు అన్నారంటే పెద్ద సీమలే మరి అంతే. ఇంకా అంతకు మించి అది పెద్ద సీమ కాబట్టి న్యాయాధిపతి, చిన్న సీమ కాబట్టి చెప్పండి రాణిపతి, ఇలాంటివి ఏమీ లేవు. మనం బయట రాసుకున్నాం. అటు మైండ్లోకి వెళ్ళి వీళ్ళు ఎవరు అని అడిగారా? మా జడ్జి గారు అని చెప్పారా ఏమన్నా? ఏమి మన ఫీలింగ్స్. కానీ జీవితాన్ని ఇచ్చినోడికి తెలుసు సీమలు ఎలా ఉంటాయో, దోమలు ఎలా ఉంటాయో, పాములు ఎలా ఉంటాయో, మనుషులు ఎలా ఉంటారో అందరికీ తెలుసు. ఆయన చెబుతున్నాడు, ఇదిగో వాటికి అధిపతి లేడు, అయినా వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోతాడట. మనమండి చెయ్యరా చెయ్యరా చెయ్యరా, వరి చెయ్యరా చెయ్యరా, నీకు దండం పెడతాను చెయ్యరా అన్న అంటే చేద్దు అన్నయ్య. నిన్న ఏమైందంటే అన్నయ్య వర్షం వచ్చింది అన్నయ్య, చచ్చిపో వర్షంలో పడి అడుగుతున్నాను. నిన్ను అడిగి దగ్గరుండి చెబుతున్నా చేయట్లేదంటే నీకన్నా ఏవి బెటర్ చెప్పు? సీమలు బెటరు. చదువుకోరా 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 అని చెప్పినా నువ్వు చదవట్లేదంటే నీకన్నా ఏది బెటర్ చెప్పు? సీమలు బెటరు. ఒరే కాస్త ఓపుకున్నప్పుడు కష్టపడి నాలుగు రాళ్ళు వెనకయ్యరా, నీకు ఎంత చెప్పినా నీ బుర్రకెక్కట్లేదంటే నీకన్నా ఎవరు బెటర్ చెప్పు? ఆ సలిసీమలు బెటరు. వాడుకున్న బుద్ధి జ్ఞానం, వాడుకున్న ఇంకిత జ్ఞానం ఎవరికి లేదు చెప్పండి? వర్క్ పట్ల మనకు లేదు. పైగా మళ్ళీ చెప్తున్నాను, ఇది నీ పని కాదు, నా పని కాదు, ఈయన పని కాదు, ఆయన పని కాదు, నీ పని నువ్వు చేసుకోవడమే బద్ధకం అయితే నిన్నేమంటారు చెప్పండి? సోమరాజు. నిన్నేమంటారు? సోమరోడా, బద్ధకం వాడా, నీ పని నువ్వేరా. కొంతమంది ఉంటారు స్నానాలు చేయరండి, కొంతమంది పొలు కడుక్కుంటే టీ తాగెత్తుంటారు, పిచ్చెక్కిపోతాడు ఏదైనా చూసి స్నానం చేద్దాంలే ఇప్పుడు అంత అర్జెంటే ఉంది, సాయంత్రం చేస్తాం అంటున్నాడు. సాయంత్రం చేయడం చచ్చిపోతాం ఈ లోపల. సాయంత్రం చెయ్యి, స్నానం చెయ్యాలి, పళ్ళు కడగాలి, అవి నీ పనులు రా. నీ కాలకృత్య పనులు కూడా నువ్వు చేయకపోతే శుభ్రమైన బట్ట వేసుకోవాలి, నేను వేసుకున్న ఇన్నర్స్ ఇవి మళ్ళీ ఈ రోజు వేసుకోకూడదనే కనీసపు జ్ఞానం లేకపోతే చర్మ వ్యాధులు రావు. అది 2 రోజులు వేసుకునే షర్ట్ మళ్ళీ వేసుకోకూడదనే ఇంకిత జ్ఞానం లేదు. ఈ చిన్న చిన్న పనులు కూడా నువ్వు చేయకపోతే రేపు పొద్దున పెద్ద పనులు నువ్వు చేయగలవా? అందుకే బైబిల్ తిడుతుంది, మామూలు తిట్టలేదు, సీమలు చూపించి మరీ తిడుతుంది. ఆ సీమలు బెటర్ రా మీకన్నా. వాటికున్న నాలెడ్జ్, భవిష్యత్తు కొరకు వాటికున్న ఆతృత మీకు లేనందుకు సిగ్గుమాలిన విషయం.